ఏ బ్రహ్మ రాశాడో పాశాలిలా మారాయి స్నేహాలుగా, ఏ జన్మలో రక్త బంధాలిలా ఈ రెండు దేహాలుగా, ఏ రెండు కళ్ళల్లో చూపొక్కటై మా పొద్దు తెల్లారగా, ఏ గుండెలో చోటు దక్కిందిలా ఏ తోడు కానిడగా, రాలేటి ఏ పూల రంగులో ముంగిళ్లలో ముగ్గుగా, రోషాల ఏలేత బుగ్గలో రోజాలు పూయించగా, ఆ బంధం అనుబంధం మాదే కాలుగా. ఏ జన్మలో రక్త బంధాలిలా ఈ రెండు దేహాలుగా, ఏ రెండు కళ్ళల్లో చూపొక్కటై మా పొద్దు తెల్లారగా, ఏ గుండెలో చోటు దక్కిందిలా ఏ తోడు కానిడగా, రాలేటి ఏ పూల రంగులో ముంగిళ్లలో ముగ్గుగా, రోషాల ఏలేత బుగ్గలో రోజాలు పూయించగా, ఆ బంధం అనుబంధం.
కిట్టీ పార్టీలు భారతదేశంలో, ముఖ్యంగా పట్టణాలలో మహిళల మధ్య సామాజిక మరియు ఆర్థిక క్రియాకలాపాలలో ఒక ముఖ్యమైన భాగంగా అభివృద్ధి చెందాయి. వీటి ఆదిపూర్వం బ్రిటిష్ కాలంలో మహిళలు స్వంతంగా స్నేహితులుగా కలిసి స్వయంగా సమయాన్ని గడిపేందుకు, టిఫిన్లను పంచుకోడానికి, వినోదంగా ఆటలు ఆడేందుకు, ఒకరినొకరు రుణాలు చేయడానికైనా ఆరంభించారు. కిట్టి అనేది సభ్యులు ప్రతి నెలా ఒక ఖచ్చితమైన మొత్తాన్ని సేకరించి, లాటరీ విధానంలో అందులో ఒకరికి మొత్తం ఇవ్వడమే ప్రధాన లక్ష్యం. ఇది మహిళలకు ఆర్థిక స్వావలంబనతో పాటు స్నేహబంధాలు, ఆనందకాలాన్ని పంచుకునే అవకాశాన్ని కల్పిస్తుంది. కాలక్రమేణా కిట్టీ పార్టీలు వినోదానికి పూర్వగామిగా నిలిచి, మహిళలకు తమ అభిప్రాయాలను పంచుకోవడానికి, కొత్త విషయాలు తెలుసుకోవడానికి వేదికగా మారింది. ప్రస్తుత కాలంలో ఇవి మితమైన పొదుపు, అందమైన చిరునవ్వులు మరియు విషయాలు పంచుకునే ప్రదేశంగా నిలుస్తున్నాయి.